లోకమంతా ఎట్లాగూ ధనమూలం ఇదం జగత్. ఈ జగత్తుకు ధనమే మూలం, ప్రతిష్ట అంటున్నారు. అంటే డబ్బు లేకపోతే ఏ పని అవుతుందండి లోకంలో? అవుతుందా? ఏది కాదు. మీరు మాత్రం బతకటం లేదు, డబ్బు లేదు. మఠానికి డబ్బు కావాలా వద్దా చెప్పండి? మఠాలు ఆశ్రమాలు నడవాలంటే గృహస్థులందరూ దాన ధర్మాలు చేస్తేనే నడుస్తుంది. దానము ధర్మము లేకపోతే మఠం నడవదు, గుళ్ళు గుళ్ళు కూడా నడవవు. అంటే ఇప్పుడు మేము దానం చేయాలంటే మాకు డబ్బు కావాలా? డబ్బు కావాలంటే సంపాదించాలా? అవునా కాదా? అందుకే లోకాన్ని నడిపించేది ఏది? డబ్బు. డబ్బు చేతనే లోకం నడుస్తుంది కనుక మనం ఈ మాట అంటే ఒప్పుకోవటం లేదు. ఇక్కడ ప్రసిద్ధార్థం లోకం ఏం చెప్తుందంటే ధనాగమ తృష్ణ అన్నది. తృష్ణ, తృష్ణ అంటే ఆశ, కోరిక, పిపాస. తృషా పిపాసాయాం ధాతువు చూపిస్తున్నారు తృష్ణాం అంటే. పిపాస అంటే మామూలుగా దాహం కంటే కొంచెం ఎక్కువ. పిపాస అంటే ఆ ఆకున్న దాహం అన్నమాట పిపాస. దోమ ఎట్లాగో బాగా దోమలు ఉన్న చోటికి ఒక మనిషి వెళ్ళాడు అనుకోండి, ఎట్లా ముసురుతాయి అవి, ఎట్లా తాగుతాయంటే ఒక రక్తం వచ్చింది ఫ్రెష్ గా మనిషి రక్తం కనిపిస్తే అవి మీద పడి ఎట్లా తాగుతుంది ఆ దోమ అంటే, తాగి ఎప్పుడైనా దోమ రక్తం తాగుతుంటే మనం అట్లాగే ఆగితే దాని దేహం ఉబ్బుతుంది. ఉబ్బినప్పుడు అది ఎగరలేదు, చచ్చురుకుంటుంది కొడితే. ఆ రక్తం కొడితే వచ్చిన రక్తం మన రక్తమే, దాని రక్తం కాదు. అంటే తాగి ఆ తాగటంలో అది ఎగిరి ఎగిరి తనను తాను రక్షించుకోవాలని కూడా అనుకోదు, అది తాగుతూనే ఉంటుంది దొరికిందని. అట్లా ఉంది ధనమునందు తృష్ణ మనిషి. ఇప్పుడు లోకంలో ఒక ధనము అనే వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాడు మనిషి. ధనం ఎక్కడి నుండి వచ్చింది? సృష్టిలో ఉందా? అపరాప్రకృత, పరాప్రకృత ఏది కాదు, ఏది కాదు, జడ ప్రకృతి ఏది కాదు, ఈ మూడిట్లో ఏది కాదు. సృష్టిలో ఉన్నదని చెప్పబడే ఏదైతే ఉందో, ఈ సైంటిస్ట్ భాషలో కాస్మస్ లో ఉన్నది ఏముందో అందులో ఏది కాదు ధనం. ఎక్కడి నుండి వచ్చింది? ధనం మూలం ఇదం జగత్ అనే అంత ఆ ఆ వాక్య ప్రయోగం చేసే అంతగా ప్రాముఖ్యతను సంపాదించిన ఆ ధనం ఎక్కడి నుండి వచ్చింది? ఎక్కడి నుండి వచ్చింది ఈ వ్యవస్థ? శాస్త్రం ఏం చెప్తుందంటే ఈ జగత్తులో నీ జీవితమే మనఃకల్పితం, లేదది కల్పించుకున్నాం అంతే, ఊహించుకున్నంత మాత్రాన వచ్చింది. ఈ ఊహా జగత్తులో ఇంకో ఊహ తనకు కల్పించుకున్నది ఏమిటి? డబ్బు.